Welcome to two K media. మరి పొద్దున లేచిన కాంచి మొబైల్ చూసినట్లయితే ప్రతి మొబైల్లో కూడా ఫోక్ సాంగ్స్ అనేవి చాలా వీడియో వైరల్ అవుతూ ఉన్నాయి. ఫోక్ సాంగ్సే పెళ్ళిలో కానీ, ఎక్కడ ప్రోగ్రాం జరిగినా కానీ, ఫంక్షన్లలో కానీ ప్రతి దగ్గర కూడా ఫోక్ సాంగ్స్ అనేవి చాలా హల్చల్ కావడం జరుగుతూ ఉంది. మరి అటువంటి ఫోక్ సాంగ్సే మనకు పాడడానికి మన ముందుకు మట్టిలో మాణిక్యం అంటే మన గ్రామీణ ప్రాంతాల్లో పల్లె జానపదాల పాటలు ఎక్కువగా పాడుతూ ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజలను చైతన్యం చేస్తూ ఉత్సాహపరుస్తూ మరి అటువంటి పాటలు పాడేటువంటి యశోద గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని పాటలు, అదేవిధంగా మన ప్రేక్షకుల కోసం మంచి మంచి పాటలు పాడాలని తెలియజేస్తా ఉన్నాం. అమ్మగారు నమస్కారం.
నమస్తే సార్.
ఫస్ట్ ఒక మంచి పాటతోటి, ఒక పల్లవితోటి స్టార్ట్ చేద్దాం.
ఈజ్ఞరాయ నీకు శరణు ఇప్పుడే చేతు బ్రోవుమయా, ఈజ్ఞరాయ నీకు శరణు ఇప్పుడే చేతు బ్రోవుమయా, ఈజ్ఞరాయ ఈజ్ఞహరణ అగ్రజుండవో దేవా, ఈజ్ఞరాయ ఈజ్ఞహరణ అగ్రజుండవో దేవా, ధరణి శ్రీ తాటి పడితి పురమున ఎలిసిన తండ్రి, ధరణి శ్రీ తాటి పడితి పురమున ఎలిసిన తండ్రి, ఈజ్ఞరాయ ఈజ్ఞహరణ ఆగ్రజుండవో దేవా.
ఓకే, బాగా పాడుతున్నావు అమ్మా యశోద గారు.
Thank you sir.
పాటలు ఇటీవల కాలంలో యూట్యూబ్లో సాంగ్స్ చూస్తున్నావా?
చూస్తా సార్.
సెల్లులో కొన్ని సాంగ్స్ అనేవి బాగా వైరల్ అయినాయి.
అవును సార్.
ఏంటంటే కొన్ని సాంగ్స్ అయితే మనం చూస్తే రాను బొంబాయికి రాను అనే పాట ఫోక్ సాంగ్ అనేది బాగా వైరల్ అయింది.
అవును సార్.
అట్లాంటి సాంగ్స్ కదా, అట్లాంటి సాంగ్స్ అంటే కొన్ని అంటే జనాలకు నచ్చే విధంగా, ఎందుకంటే ఆ పాట వస్తే డ్యాన్స్ చేస్తున్నారు చాలామంది.
పాడతాం సార్, అట్లాంటివి కూడా పాడతాం సార్. అవును సార్.
అట్లాంటి పాటలు కూడా మనం చూస్తూ ఉన్నాం.
అవును సార్.
ఫస్ట్ మీది ఎక్కడ, మీ గ్రామీణ నేపథ్యం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
మా ఊరు మాదైతే మా అమ్మగారు నక్కర్తమేడిపల్లి సార్, మా అత్తగారు పక్కనే తాటిపర్తి సార్, యాచారం మండలం, రంగారెడ్డి డిస్టిక్, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం సార్. ఇక నేను చిన్నప్పటి సంది అందట్లో కలిసిమెలిసి పనులకు వెళ్ళిన, ఇక పెద్దగా అయినాక పిల్లలకు స్టడీకి పైసలు కట్టలేక ఆయా పనికి వెళ్ళిన సార్. ఆ స్కూల్లో కూడా నాకు ప్రిన్సిపాల్ సార్ కానీ ఆ మేడమ్స్ టీచర్స్ అందరు పాట పాడించుకుంటారు సార్. ప్రోగ్రాంలు ఏవైనా నన్ను పాటలు పాడించుకొని నాకు గిఫ్టులు ఇస్తారు సార్.
ఎంతవరకు చదువుకున్నారు మీరు?
అప్పటిదప్పుడు కూడా సార్ నేను రెండు మూడే చదివిన సార్, అప్పుడు పెద్దగా చదవలేదు
రెండు మూడు అంటే చదవడం రాయడం అనేది వస్తుంది అంతవరకే.
వస్తుంది సార్. అవును సార్.
ఓకే
ఓకే, మామూలుగా చదివినా నాయన చదవనీయలే.
ఓకే
పిల్లలు చాలా ఉన్నాం మేము సార్, ఆరు మందిమి. ఇక అప్పుడు బతకడానికి కష్టం ఉండి ఇక నన్ను కూడా జీతం ఉంచిండు.
ఓకే.
ఇక అట్లా బతికినాం సార్ మేము. ఇక ఇప్పటికైనా పాటలతోనే గడుపుతా సార్. మా పిల్లలు కానీ మా ఆయన కానీ ఇంట్లో కానీ నన్ను సహకరిస్తారు. ఏ పాట అయినా మనం పాడాలని మా పిల్లలు కూడా అంటారు, మా ఆయన కూడా అంటారు. ఇక నేను పాటలకి వెళ్తాను సార్. ఇక్కడ ఇప్పుడైతే
అంటే ఈ పాటలు పాడేది ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకున్నావా లేకుంటే నీ సొంతంగా పాడుతున్నావా ఇవన్నీ?
ఆ నాయన వాడేది సార్, నాయన ఇంట్లో వాడేది. ఏ పాట అయినా నాయన వాడిన పాటతోటే నేను స్టార్ట్ అయినా.
అంటే మీ నాన్న మీ గతంలో పాటలు పాడేది అన్నట్టు.
అవును సార్, నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాయన ఫుల్ కళాకారుడు. అంటే ఊర్లో పెద్ద మేటి, ఆ పాటలల్లో కానీ ఆటలల్లో కానీ ప్రతి ఒక్కటి ఆడేది సార్.
ఈ భాగవతాలు ఇట్లా ఆడేది అంతా కూడా బాగా పాడే
మస్తు చెన్నకేశవులాట, అనరుద్ర విలాసము, శ్రీ వెంకటేశ్వరులు, అడవిలంజం, భాగవతం ఆటలు, చాలా భక్తి గేయాలు అన్నీ నాయన ప్రతి ఒక్క పాట.
భాగవతం.
మన భూమి ఎట్లా పుట్టిందో మనం ఎట్లా మునుగుతామో అన్న కాడికెళ్ళి చెప్పిండు సార్ మా నాయన నాకు.
అయితే మీకు పాటలు అనేవి మీ తండ్రి వారసత్వం నుంచి వచ్చినాయి మీకు.
అవును సార్, మా నాయననే ఊర్లో అయినా అందరికీ తెలుసు మా నాయనది ఒకటి నేను నిలబెట్టాలని ఒక భావన సార్ నాకు.
ఓకే, ఒక మంచి సాంగ్ పాడండి మా ప్రేక్షకుల కోసం ఒకటి.
ఓకే సార్, పాడతాను. ఏడే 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 నాదుడు, ఎడే ఏడే ఏడే నాదుడు, ఎడాగా నారాడటనే చలి, ఎడే ఏడే ఏడే నాదుడు, సుందరంగా నీది మొహము, సుందరంగా నీది మొహము, సుశీ బ్రవజంది రాజా, సుందరంగా నీది మొహము, నమ్మారదు మగవారి మాటలు, నమ్మితే మోసమవు నటనే చలి, నమ్మారాదు మగవారి మాటలు.
భాగవతానికి సంబంధించి ఆ పాటలు ఇవి.
అవును సార్, నాయన వాడే పాటలు. అవును సార్.
ఎందుకంటే ఇవన్నీ కూడా వెనకట చాలా మంది అంటే భాగవతాలు వేసినప్పుడు ఇట్లాంటి వస్తుండేది. ఇప్పుడు ఈ ఫోక్ సాంగ్స్ ఏమైనా వస్తాయా మీకు?
ఇప్పుడు చాలా మంది వస్తాయి సార్.
ఒకటి పాడు చూద్దాం.
ఇల్లంచున ఇల్లురా ఇరికాటం శాలరా, కృష్ణయో ఇంట్లో కాదానిరా, కృష్ణయో ఇంట్లో కాదానిరా, ఇల్లంచున ఇల్లైతే ఇంట్లో కాదానివైతే మౌనికో నేనేమి చేతునే, మౌనికో నేను రాలేనుగా మౌనికో, బాయంచున బాయిరా బదలాము శాలరా, కృష్ణయో బాయి కడికి రావురా, కృష్ణయో బాసలాడిపోవురా కృష్ణయో, బాయంచున బాయైతే బాయి కాడ నువ్వైతే మౌనికో బాయి కడికి రానులే మౌనికో, నీ బావలు చుట్టున్నరే మౌనికో, బాయి కడికి రానులే మౌనికో, సెలకంచన సెలకరా సెలగాటం శాలరా, కృష్ణయో సెలక కడికి రావురా కృష్ణయో, చెయ్యి కలిపిపోవురా కృష్ణయో, సెలకంచన సెలకైతే సెలగాటం శాలైతే మౌనికో, నీ సెలకకు నేను రానులే మౌనికో, నీతో నేనుండలే మౌనికో.
ఇవన్నీ పాటలు బాగా పాడుతున్నారు మీరు. అంటే ఇవన్నీ కూడా ఎవరన్నా రైటరు మీ అన్నీ మీరేనా? అది మీరు సృష్టించుకున్నదే, ఒకళ్ళు రాసిన పాటను మీరు పాడు కాదు,
నేను సృష్టించుకుంటా సార్. అవును సార్. ఇక నేను ఇప్పటికి ఒక రాసిన ఏం పాడలేదు సార్.
సొంతంగా మీరే.
అవును సార్.
ఇప్పటి వరకు ఎన్ని పాటలు పాడుంటారు ఇట్లాంటి మీ సొంతంగా కైగట్టినాయి?
ఇక నా సొంత అంటే ఇప్పటికిప్పుడు కూడా సృష్టిస్తా సార్ అట్లా.
అంతేనా?
అవును సార్.
కొంతమందికి ఆ టాలెంట్ ఉంటుంది.
అవును సార్.
జనరల్గా అయితేనేమో ఒకళ్ళు రాసిన పాటనే వాళ్ళు బాగా పాడగలుగుతుంటారు.
అవును సార్.
ఇదేమో మీ సొంతంగా మీరే కైగట్టి మీరే పాటలు పాడుతుంటారు.
అవును సార్, నేనే.
ఈ వర్షం మీద ఈ పొలము ఇదంతా కూడా అంటే సమాజానికి ఈ యొక్క ప్రకృతికి మేళవించినట్టుగా చేసేటువంటి పాటలు ఇవన్నీ.
సార్. అవును సార్.
కలవ పోయినప్పుడు అన్న పాటలు ఉంటే పాడండి ఒకటి.
ఓ పిల్ల కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ, ఓ పిల్ల కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ, సోలాడు వైందాలు వల్లె బోసుక ధరణి కమలమ్మ, సోలాడు వైందాలు వల్లె బోసుక ధరణి కమలమ్మ, సాలొస్తే ఏసేము సాధుడా నిన్ను ధరణి కమలమ్మ, సాలొస్తే ఏసేము సాధుడా నిన్ను ధరణి కమలమ్మ, ఓ పిల్ల కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ, ఓ పిల్ల కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ, నీ మలక ఎల్లంగా మగిలి వాసనలే ధరణి కమలమ్మ, నీ మలక వెల్లంగా మగిలి వాసనలే ధరణి కమలమ్మ, ఓ పిల్ల కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ, ఓ పిల్ల కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ, నీయాకు వెయ్యంగా వత్తరాసనలే ధరణి కమలమ్మ, నీయాకు వెయ్యంగా వత్తరాసనలే ధరణి కమలమ్మ, ఓ పిల్ల కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ, ఓ పిల్ల కమలమ్మ ఓ లోకమాతో ధరణి కమలమ్మ, నీ పూత ఉయ్యంగా బుక్క వాసనలే ధరణి కమలమ్మ, నీ పూత ఉయ్యంగా బుక్క వాసనలే ధరణి కమలమ్మ.
ఓకే. మరి ఈ పాటలన్నీ కూడా ఏమైనా రికార్డింగ్ పాటలు ఏమైనా పాడినావమ్మా నువ్వు?
రికార్డింగ్ అంటే యూట్యూబ్లోనే సార్?
యూట్యూబ్లో రికార్డింగ్ సాంగ్స్ పాడినా?
పాడినా సార్ యూట్యూబ్ సార్.
సినిమా ఛాన్స్ ఏమైనా ఇట్లాంటి పాటలు పల్లెటూరు మీద నీకు ఏమైనా వచ్చిందా అట్లాంటి అవకాశం ఏమైనా?
సినిమాకు ఛాన్సులు రాలేదు సార్. కాకపోతే సినిమా పాటలు ఇప్పుడు చిరంజీవి పాటలు కానీ పవన్ కళ్యాణ్ పాటలు కానీ అట్లా సినిమాలు చూసేదాన్ని కూడా వాళ్ళ పాటలు కూడా పాడుతూ పాడుతూ కూడా.
సినిమా పాట పాడు ఒకటి చూద్దాం ఏమన్నా వస్తే.
జాబిల్లి కోసం ఆకాశమెల్లి నీ కోసమే రాకటై, నీవిక్కడ నేనక్కడ మనసిక్కడ మాటక్కడ, ఇట్లా మర్చినట్టు అయింది సార్.
అవునవును, పర్లేదమ్మా, మంచిగా పాడుతారు.
మరి సార్.
ఎందుకంటే ఇట్లాంటి పల్లెటూరి మహిళలు వీళ్ళు మీ యొక్క పాటలని వెలికి తీసినట్లయితే ఇంకా మధ్య పెద్ద గొప్ప సింగర్గా అవుతుంటారు. ఎందుకంటే ఆ మధ్యలో మనం ఆంధ్రాలో ఒక బేబీ అని విన్నాం, ఒక ఆమె ఆమె బేబీ అనేట ఆమె ఓన్లీ ఏది చిరంజీవి సాంగ్స్ పాటలు పాడి ఆ టీవీ ఫైవ్ వాళ్ళు ఆమెని బాగా ఫోకస్ చేసి పాడుతా తీయలాగా తీసుకుపోయారు.
అవును సార్. బేబీ
ఇంకొక అమ్మాయి కూడా పనులు ఉంటాయి అమ్మాయి, ఆ అమ్మాయి కూడా ఏం చేస్తుందంటే ఇట్లనే ఈ యొక్క యూట్యూబ్లలో పాడేటువంటి సింగర్స్ని చూసి వాళ్ళు ఈ అమ్మాయి దగ్గర టాలెంట్ ఉంది, సొంతంగా పాటలు పాడగలదు అనేటువంటి టాలెంట్ని చూసి ఆ యొక్క సింగర్స్ రైటర్స్ కోటి అనే సంగీత దర్శకుడు ఐడియా ఉందా మీకు?
సార్.
కోటి కోటి సార్, ఆయన ఈ మీలాంటి సింగర్స్ని పట్టుకొని ఏం చేస్తాడంటే ఆయన సినిమాలో ఛాన్స్ కానీ ఫోక్ సాంగ్స్ పాడేయడం కానీ చేస్తుంటాడు.
తెలుసు సార్. తెలుసు సార్. సార్
మరి ఇంకా మీరు కలువ పోయేట టైంలో కానీ లేదా వరుసల మీద కూడా ఈ మధ్యలో పాటలు బాగా వస్తున్నాయి అమ్మా.
అవును సార్, వస్తుంది.
వరుసల మీద బావ మరదళ్ళు, అక్క చెల్లెళ్ళు, వదిన మరదలు అట్లా అట్లాంటిది ఏమన్నా ఒక సాంగ్ ఉంటే చెప్పాలి.
అవును, వస్తాయి సార్. కలవ పోదామొస్తారమ్మా, కలిసి నాటేసే వారైతే రండి మాయమ్మ, కలవ పోదామొస్తారమ్మా, దూరముషాలున్నదమ్మా, దిగి వచ్చేటి వారైతే రండి మాయమ్మ, దూరముషాలున్నదమ్మా, దిగవాటు శాలున్నదమ్మా, దిగి వచ్చేటి వారైతే రండి మాయమ్మ, దిగవాటు శాలున్నదమ్మా, దొంగల భయం ఉన్నదమ్మా, అయ్య దొంగల భయం ఉన్నదమ్మా, మీ పై మీద సొమ్ముంటే తీసి రండమ్మా, దొంగల భయం ఉన్నదమ్మా, ఒడిపిల్లు శాలున్నాయమ్మా, అయ్యో ఒడిపిల్లు శాలున్నాయమ్మా, వంగి తీసేటి వారైతే రండి మాయమ్మ, ఒడిపిల్లు శాలున్నాయమ్మా. ఇట్లా పాడతాం
ఓకే, బాగుందమ్మా. మరి మీరు ఈ స్టేజ్ మీద ఏమైనా పాటలు పాడారా? ఇక్కడ ఊర్లలో స్టేజీల మీద కోలాటం పాటలు,
సార్. పాడతాం సార్. పాడ పాడతాం సార్. ఇక స్టేజ్ మీద అంటే అంబేద్కర్ కానీ
అంబేద్కర్ పాటలు. అయితే మీరు సంగీతం ఏమైనా నేర్చుకున్నారా? ఏం లేదు కదా?
ఏం లేదు సార్.
అంటే మీ సొంతంగానే మీరు పాటలు పాడడం, ఇంకా ఇంకా చెప్పేటోళ్ళు ఉంటే మీరు ఇంకా మంచిగా పాడడానికి ఇప్పటికైనా మంచిగా పాడుతున్నారు.
ఇంకా చెప్పేటోళ్ళు ఉంటే ఇంకా బాగా పాడేదాన్ని సార్. సార్.
మీరు ఈ సాంగ్స్ అనేటువంటి ఎందుకు ఇలాంటి సాంగ్స్ మీద ఇంత ఇష్టం నీకు?
ఇక నాకు ఇష్టం అంటే అది నాయన పాడుతుంటే అమ్మ తిట్టేది సార్. నాయన ఇంత మంచి పాటలు పాడుతుండు, ఇంత పౌరాణికాలు, ఇంత నాయన ఇంట్లోనే ఇంత మంచిగా పాడుతుండు అంటే ఇంకా బయట ప్రపంచానికి వెళ్తే ఇంకెంత బాగా పాడతాడో, అమ్మ ఎందుకు తిట్టుకుంటుంది అనేది ఒక మనసు నుండేది. ఇక నాయన పాడుతూ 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 ఇక కొన్ని సంవత్సరాలకి ఇక చనిపోయింది సార్. ఇక నాయనది ఒకటి నిలబెట్టాలని ఒక భావన నాకు. ఇక
ఓకే, నాయన యొక్క వారసత్వాన్ని, ఒక పాటలను ఊటని మీరు ఎత్తుకున్నారు అనమాట.
అవును సార్.
మీకు ఈ పాటలు పాడుతుంటే మీ చుట్టూ ఏమన్నా ఏం పని లేదా ఏమికి పాటలు పాడుతానే హేళన చేసిన వాళ్ళు ఉన్నారా?
లేరు సార్, లేరు.
అంతా ఎంకరేజ్ చేసిరా?
ఎంకరేజ్ చేస్తారు సార్, బాగా పాడతావు.
మీ ఇంట్లో సపోర్ట్ ఎట్లుంది?
మా ఇంట్లో సపోర్ట్ బాగుంది సార్. పక్కన వాళ్ళు కూడా నువ్వు పాటలు పాడాలి కంపల్సరీ రావాలని నన్ను నిద్ర బాగుంటా కూడా గుంజుకుంటారు సార్, తీసుకుపోతారు బతుకమ్మల కాడ పెద్ద పెద్ద పాటలు. ఇప్పుడు ఎట్లా పాడతా అంటే నేను రామ రామ సీతారామ జయ రామ రామ పావని రామాయను రామ జయ రామ రామ బాలో నగరాజ నందన జయ రామ రామ, ఈ రాగం మీద పెద్ద పాటలు పాడతాను సార్.
ఓకే, అంటే నిన్ను స్పెషల్గా పాటలు పాడడానికి పిలుచుకోపోతారా మీ ఊరోళ్ళు?
ఇట్లా పిలుచుకుపోతారు సార్. ఏ పాట అయినా ఏ పాటకి ఎంకకపోయేది లేదు.
ఓకే.
రవణి తందాన రవణి తందాన రామయ్య భీమయ్య వెదరన్నాదములో రవణి తందాన రవణి తందాన రామయ్య వాయనే రాగుల్లో తున్నో రవణి తందాన రమణి తందాన భీమయ్య వాయనే బీడుల్లో దున్నో రమణి తందాన రమణి తందాన బీడుల్లో దునవైన భీమయ్య వచ్చో రమణి తందాన రమణి తందాన ఆకిట్ల నిలవాడి అమ్మంట విలిచో రమణి తందాన రమణి తందాన అమలేడు భీమయ్య నేనున్న మరదో రమణి తందాన. ఇట్లాంటి పాటలు వస్తాయి.
ఓకే అమ్మా, మరి నీకు ఈ పాటలు
నాకు టైమే ఇస్తలేవు, కెమెరా తిప్పే టైం.
పెట్టు మరి.
రమణి తందాన రమణి తందాన రామయ్య భీమయ్య విదరన్నాదములో రమణి తందాన రమణి తందాన రామయ్య వాయనే రాగుల్లో తున్నో రమణి తందాన రమణి తందాన భీమయ్య వాయనే బీడుల్లో దున్నో రమణి తందాన రమణి తందాన బీడుల్లో దునవైన భీమయ్య వచ్చో రమణి తందాన రమణి తందాన ఆకిట్ల నిలవాడి అమ్మంట పిలిచో రమణి తందాన రమణి తందాన అమలేడు భీమయ్య నేనున్న మరదో రమణి తందాన. ఇట్లాంటి పాటలు వస్తాయి
ఓకే అమ్మా, మీ పాటలని మా ఛానల్లో చూసి లేదా సింగర్ మన మ్యూజిక్ డైరెక్టర్ కానీ ఇంకెవరైనా మీకు అవకాశం వస్తే మీరు పాడడానికి రెడీగా ఉంటారా మరి?
సార్. రెడీగా ఉంటాం సార్. ఇస్తాం.
ఎందుకంటే రైటర్స్ ఉంటారు చాలామంది, మీ యొక్క గొంతు మీ యొక్క గాత్రం మీరు సమ్ టయానికి బాగా పాడే విధంగా ఇలాంటివి వచ్చినప్పుడు మీరు వచ్చి పాడగలుగుతారా మరి?
అవును సార్, పాడగలుగుతాం సార్. ముగ్గురు ఇచ్చారు సార్ సాంగ్స్, కానీ దూరం దూరం ఉన్నారని నేనే వెళ్ళలేకపోయినా సార్.
దూరం ఉంటుంది పోవచ్చు కదా బస్సు, ఈ మధ్యలో ఇప్పుడు బస్సులు ఫ్రీనే ఉన్నాయిగా.
ఉన్నాయి కానీ జర ఇంటి పరిస్థితిని బట్టి వెళ్ళలేకపోయినా సార్. నేను పోగలుగుతా, పాడగలుగుతా.
అవకాశాలు వచ్చినాయి పాడటానికి.
వచ్చినాయి సార్ పాట పాడాలని.
ఎందుకంటే ఇప్పుడు ఈ పాటలు అనేది ఒక్కొక్కరు ఒక ఓవర్ నైట్లో సింగర్ పెద్దగా సెలబ్రిటీ అయిపోతారు.
సార్. అవును సార్.
పాటలు అనేవి మామూలుగా కావమ్మ, ఏంటంటే సమాజాన్ని మేల్కొల్పే విధంగా ఉంటాయి, అర్థం చేసుకునే విధంగా ఉంటాయి, వాటిలో ఉన్నటువంటి ప్రేమను వెలికి తీసే విధంగా ఉంటాయి. మరి ఈ పాటలు పాడడం వల్ల ఏంటంటే మనం ఒక్కోసారి ఓవర్ నైట్లో ఒక పెద్ద సెలబ్రిటీ కూడా మారుతుంటారు చాలామంది.
అవును సార్,
కొంతమంది మనం చూస్తున్నాం టీవీలో ఒక్క సాంగ్ తోటే చాలా ఫేమస్ అయిన వాళ్ళు వైరల్ అయిపోతుంటారు.
వైరల్ అయిపోతురు. అవును అవును సార్.
నువ్వు కూడా టీవీలలో యూట్యూబ్లలో చూస్తూనే ఉంటావు కదా.
అవును సార్. మా మంచి మంచి అర్థం చేసుకునే పాటలకు అంతా వైరల్ లేదు సార్. ఎర్ర ఎర్ర రుమాలు గట్టి యాడికి పోతున్నావు బావా, ఎర్ర ఎర్ర రుమాలు గట్టి ఎర్ర ఎర్ర రుమాలు గట్టి యాడికి పోతున్నావు బావా, ఎర్ర ఎర్ర రుమాలు గట్టి ఎడుమ చేతి గడియారం గడి అయినా నిలువదేమి ఎడుమ చేతి గడియారం డబ్బా డబ్బా హంగిలు దొడిగి ఏడికి పోతున్నావు బావా, డబ్బా డబ్బా లుంగిలు గట్టి.
పాడు.
ఈ పాటకుంది సార్.
అవును, ఇప్పుడు మల్లమ్మ ఆమె కూడా ఆమెకి భర్త చనిపోయిండు, ఆమెనే పాట అనేది పాడింది.
అవును సార్.
మల్లమ్మ ఆమె పేరు.
మళ్ళీ మాకు తెలిసే సార్.
ఆమెకు ఆమెకు చదువు రాదు, ఆమె రెండో తరగతితో ఏమో చదివింది అంతవరకే. అయినా కూడా ఆమెనే పాటను కైగట్టి ఆమెనే పాడడం జరిగింది ఈ పాటని.
అవును సార్.
ఎవరో ఒక సింగరు మ్యూజిక్ కంపోజ్ చేసి ఆ పాటను బయటికి విడుదల కావడం దాదాపుగా ఆరు కోట్ల మంది చూసిరు ఆ పాటని, రాజేష్ సారు.
రాజేష్ సార్.
కాబట్టి ఇట్లాంటి పాటలు ఇంకా మంచి మంచి పాటలు మీ నోటి నుండి ప్రజలకు బయటికి రావాలని కోరుకుంటా ఉన్నా. మీరు ఇక్కడ ఇప్పుడు పాడేటువంటి వాళ్ళకు మీరు ఇచ్చే సలహాలు సలహాలు ఏంటిది?
సార్.
ఇంకా మీరు ఇంకా ఎటువంటి పాటలు భవిష్యత్తులో మీ ఛానల్ ద్వారా కానీ మా ఛానల్ ద్వారా కానీ ఎట్లాంటివి చూపిస్తారు?
వనపర్తి జాతరంట వస్తావా పిల్లో మనం పోదాము రావే పిల్ల, వస్తావా పిల్లో మనం పోదామే రావే పిల్ల. వనపర్తి జాతరకు నేను రాను బాబో నాకు చీరలైనా అయినే లేవు, నేను రాను బాబో నాకు అంచు చీరలేమి లేవు. అంచు చీర మీద నీకు వర్కు జాకితే పిల్ల ఏపిసరావే జరా జాతర రావే పిల్ల మనం పోదాము రావే పిల్ల.
నువ్వే కైగట్టినావా ఇది?
నేనే కై కట్టిన సార్. మా దగ్గర వనపర్తి జాతర బాగా పెద్దది, అట్లా నేను కై కట్టి వాడుతుంటా సార్.
ఓకే. అంటే ఈ పరిస్థితులను బట్టి కూడా నువ్వు పాటను కైగట్టి పాడగలుగుతావు.
పాట కై కడతా సార్.
ఓకే.
ఓకే అట్లా
ఇప్పుడు మరి ఇంత మంచిగా పాటలు పాడుతున్నావు, ప్రభుత్వం నుంచి కూడా మీకు అంటే కళాకారుల నుంచి జీతాలు ఇస్తుంటారు, ఆ కళాకారులకు ఎందుకు వెళ్ళలేదు?
సార్. అప్పుడు చాలా మందికి వచ్చింది, అప్పటికి నేను బయటికి వెళ్ళలేదు సార్. అంటే కొంచెం కొంచెమే బయటకున్నా. అప్పుడు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఇచ్చిర్రు సార్, ఇచ్చిర్రు ఇచ్చిర్రు సార్.
కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వంలో సింగర్స్ కూడా జీతాలు ఇచ్చి పాడిపించుకుంటారు.
అప్పటికి నేను చిన్నగా ఉన్నా, అంటే వాళ్ళంతా ఎదగలే.
ఆహా.
ఇప్పుడు సాయి చంద్ సార్ కానీ, గద్దర్ అన్న కానీ, ఈమలక్క కానీ వాళ్ళు వాళ్ళ టైప్లో ఇప్పుడు ఇంకా రజిత కానీ వాళ్ళందరూ జీతాలు వేసుకుర్రు సార్.
ఆహా.
మాకు ఇంకా అప్పుడు రాలేదు. ఈ సార్ కేసీఆర్ సార్ మమ్మల్ని గుర్తించి ఇంకా జీతాలు మాకు ఇస్తాడేమో ఆశకు మేము కూడా బయటికి వెళ్ళాం. కానీ ఇంక ఇప్పుడు మరి
సెలక్షన్ తీసుకోవట్లేరు ఇక.
ఇంకా వస్తుందో ఏమో సార్, అవకాశం వస్తుందో ఏమో.
సరే, ఫైనల్గా చెప్పు, నేను మీరు పాడే పాటలు అవకాశాలు వాటి గురించి ఫైనల్గా ఒక మాట చెప్పి మా ఛానల్ ద్వారా ప్రేక్షకులకు ఒక మాట చెప్పు.
ఓకే మీడియా ఛానల్కి నా ధన్యవాదాలు. నా పాటలు విన్నవారికి కూడా మీ అందరికీ ధన్యవాదాలు. ఇంకా నేను యూట్యూబ్ ఛానల్ మాది యశోద సింగర్ అని కొడితే కూడా నా పాటలు వస్తాయి. నా పాటలు విని ఈ ఛానల్ కూడా మీరు వచ్చి ఇంటర్వ్యూ ఇస్తే కూడా మీరు ముందుకెళ్తారని నేను మనవి చేసుకుంటూ
ఇంకోటి, ఎవరన్నా సాంగ్ రాసిస్తే కూడా పాడ పాడడానికి రెడీగా ఉంటావు.
పాడతాను సార్. ఎవరన్నా సాంగ్ రాసిచ్చినా నా మీద మీరు సృష్టించి పాడగలరా అంటే కూడా పాడతాను సార్. మీకు మీరు నాకు అవకాశం ఇస్తే నేను కూడా పాటలు పాడాలని, మీతో కళాకారుల కలిసి ఉండాలని నాకు ఇంట్రెస్ట్ బాగుంది సార్.
నీకు ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది.
మా ఊర్లో అందరు సహకరిస్తారు నాకు. మా ఇంటి పక్కల మా ఊర్లో కూడా నన్ను చాలా ఘనపరుస్తారు సార్. నన్ను ఎవ్వరు కించపరిచేవారు లేరు, నన్ను ఎంకరేజ్ చేస్తారు సార్. అందుకే నేను ఇంత మీ ముందుకు మీ ఛానల్కి వచ్చి ధన్యవాదాలు చెప్తూ మరి ముగించుకుంటున్నాను సార్.
ఒక ఇంటర్వ్యూతో మరొక మహిళతో మరొక పాటలతో మనం మీ ముందుకు వస్తాం మేము.